హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారంతా? ఇప్పుడు మనం సంక్రాంతి ఎలా చేసుకున్నాము ఏంటని చెప్తాను కదా. పెద్దల పండగ అండి సంక్రాంతి అంటే. మన పెద్దవారు చనిపోయి ఉంటారు కదా, వాళ్ళకి బట్టలు పెట్టుకొని మనం చేసుకున్న ఐటమ్స్ అన్నీ పెట్టి ఇలా టెంకాయ కొట్టుకొని హారతి ఇచ్చి ఇలా చేస్తామండి. ఇది పెద్దల పండగ. నేనైతే మా అమ్మవారి ఇంటికి వెళ్ళాను సంక్రాంతికి. అక్కడ ఈ వీడియో తీసి మీ అందరికి పెడుతున్నాను చూడండి. ఈ విధంగా అయితే వన్ బై వన్ అయితే ఇంకా సాంబ్రాణి వేసేసారండి. మొత్తం సాంబ్రాణి వేసేసి ఇంక ఇట్లా మా పిల్లలు కూడా సాంబ్రాణి వేసేసారు. ఇలా అందరు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు సాంబ్రాణి వేసేసి ఇంకా అక్కడి నుంచి వచ్చేస్తామండి. మనం చేసుకున్న ప్రతి ఒక్క ఐటెం పెడతాము చూడండి. ఈ విధంగా అయితే సాంబ్రాణి వేసేసారు. తర్వాత మా చెల్లి కూడా వేసిందండి. ఇంకా మీరు అంతా ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో నాకు ఒకసారి కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఈ విధంగా అయితే మా ఇంట్లో సంక్రాంతి సంబరాలు చేసేసుకున్నాం. మీ ఇంట్లో ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఇంక ఇలా మేమైతే అరిసెలు ఇంకా పంచడానికి పెట్టేసుకున్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకొని తినేసాం. అరిసెలు చాలా అంటే చాలా బాగున్నాయి. అరిసెలు, మురుకులు, కజ్జికాయలు అయితే చేసాము. అరిసెలు, కజ్జికాయలు ఆర్డర్ ఇచ్చి చేయించామండి. మురుకులు చేసుకున్నాము అంతే. Thank you for watching this video.